ఆర్సీబీ విజయోత్సవ ర్యాలీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వద్ద తొక్కిసలాటలో ఏకంగా పదకొండు మంది ప్రాణాలు కోల్పోయారు. ఆర్సీబీ విక్టరీ సెలబ్రేషన్స్ లో పాల్గొనేందుకు భారీ ఎత్తుగా ఎత్తున వచ్చిన అభిమానులు ఒక్కసారిగా ఎగబడడంతో ఈ తొక్కిసలాట చోటు చేసుకుంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా మంగళవారం అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో పంజాబ్ కింగ్స్తో జరిగిన ఫైనల్లో ఆర్సీబీ విజయం సాధించింది. దాంతో ర్యాలీ అంటే రోడ్ షోకి వెళ్ళాలని చెప్పేసి నిర్వహించారు. కానీ ఇక్కడ చాలా పెద్ద తప్పిదం ఒకటి చోటు చేసుకుంది. అదేంటి అంటే మొదటగా పోలీసులు చిన్నస్వామి స్టేడియంకి సంబంధించి అక్కడ రోడ్ షో చేయడానికి ఒప్పుకోలేదు. కానీ టీమిండియా పట్టుబట్టడంతో, అంటే టీమ్ ఐపీఎల్ మేనేజ్మెంట్ పట్టుబట్టడంతో ఇక సరే అని ఒప్పుకున్నారు పోలీసులు. పోలీసులు ర్యాలీకి అనుమతి మొదట ఇవ్వలేదు. స్టేడియంలో సెలబ్రేషన్స్కు పర్మిషన్ ఇచ్చారు. అయితే అభిమానులు భారీ ఎత్తున తరలి తరలి రావడం, స్టేడియంలోకి గోడలు బ్యారికేడ్లు దూకి వెళ్లే ప్రయత్నం చేయటం, తొక్కిసలాట చోటు చేసుకోవడం జరిగింది. అయితే అక్కడ అంత భారీ ఎత్తున జనాలు వస్తున్నారని తెలిసి కూడా పోలీసులు సహి సరిగ్గా మోహరింపు చర్యలు తీసుకోలేదు. అయితే ఈ ఘటనలో పదకొండు మంది చనిపోయారు. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ ఘటనపై Karnataka deputy C M D K Shivakumar క్షమాపణలు చెప్పారు. తాము అభిమానులను అదుపు చేయలేకపోయామని మృతుల కుటుంబాలకు క్షమాపణలు చెప్పారు. అయితే వీళ్ళు చేసిన కొన్ని చిన్న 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 తప్పిదాల కారణంగా ఇంత పెద్ద నష్టం జరిగింది అంటూ కొంతమంది నెటిజన్స్ తప్పుపడుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.